అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ ప్రాన్స్ ఫ్రై అండి. అంటే కొబ్బరితో, ఎండు కొబ్బరితో చేస్తానమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా ముందర ప్రాన్స్ని ఉప్పేసి పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి 4-5 సార్లు నీసు వాసన పోయేదాకా. తర్వాత ఒక బాండీలో వేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు మనం బాగా బాయిల్ చేసుకోవాలండి. బాగా ఎక్కువ వాటర్ వచ్చేస్తే కనుక ఒక 80% ఉడికిన తర్వాత వంచేసేయండి. లేదు కొంచెం తక్కువ వాటర్ వస్తే కనుక మగ్గ పెట్టేసేయండి అండి ఇలాగా. తర్వాత ఉల్లిపాయలు 2 కానీ 3 కానీ, అంటే మీకు గుజ్జు ఎక్కువ కావాలంటే 3 తీసుకోండి. నేను కొబ్బరి కూడా వేస్తాను కదా, 2 తీసుకున్నాను పెద్దవి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకుని ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఒక 4 స్పూన్లు వేసి జీలకర్ర, కరివేపాకు, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం గోల్డెన్ కలర్ రావాలండి అది ఆనియన్స్, అందుకని తొందరగా వేగటం కోసం ఉప్పు ఒక స్పూన్ వేసుకుని తర్వాత చివరిలో చూసి వేసుకోవచ్చండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ అనమాట, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని ఒక స్పూన్ ఉన్నారండి. పెద్ద స్పూన్ అయితే కనుక ఒకటే వేసుకోండి. అది బాగా కొంచెం ఒక నిమిషం 2 నిమిషాలు వేగిన తర్వాత పచ్చివాసన పోయేదాకా ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఒక స్పూనున్నర కానీ లేదా 2 స్పూన్లు తినేదాన్ని బట్టండి. కొంచెం జీలకర్ర పౌడర్ వేసి, కారం ఏంటంటే కొంచెం నీసు చేసే ఐటమ్స్కి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, నీసు వాసన ఉండదన్నమాట. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరం మసాలా దీంట్లో ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి, పావు టీ స్పూను. ఉల్లిపాయ గుజ్జులో కలవాలన్నమాట. తర్వాత ఈ ఉడకపెట్టుకున్న రొయ్యల్ని వేసి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి మాడకుండా అటు ఇటు తిప్పుకోవాలి. కొంచెం బాగా పచ్చివాసన పోవాలండి, అది కూడా ఉడకబెట్టాం కదా, ఆ రెండు మిక్స్ అవ్వాలి ఉప్పు కారం అన్నీ. తర్వాత మన కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క ఉంటుంది కదండి, కొంచెం తీసుకుని మిక్సీలో కంటే ఇలా కోరుకుంటే బాగుంటుందండి. ఇలా కోరుకుని లాస్ట్లో ఇంకొంచెం వేగిందనగా ఇప్పుడు చివరిలో మనం కొబ్బరి పొడిని వేసుకుని, కొబ్బరి పొడి వేసిన తర్వాత కూడా కొంచెం ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. కొబ్బరి కూడా వేగితేనే టేస్ట్ వస్తుంది. లైట్గా వేగుతూ ఉండక కొంచెం మళ్ళీ ఉప్పు చూసుకుని, కొంచెం ఉప్పు సరిపోలేదండి అందుకని ఉప్పు వేసాను. కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు మళ్ళీ గరం మసాలా వేసుకోవాలండి, ఒక స్పూన్ వేసుకోవాలి. కేజీ రొయ్యలు అండి, అంటే అది ఉడికేపటికి ఎంత అవుతుందో తెలుసు కదా మీకు, వలిసి కేజీ పప్పు అనమాట. ఈ బాగా కొంచెం అటు ఇటు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో 2-3 వెల్లుల్లి గబ్బాలను దంచి వేయండి అండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక నిమిషం లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.